లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. Hi, welcome to R K organic health care. ఈరోజు మనము కుందేటి కొమ్ము మొక్క గురించి పూర్తిగా తెలుసుకుందాము. ఇంకొకటి ఏంటంటే ఈ కుందేటి కొమ్ము దీని యొక్క లక్షణాలు, ఇవి దేనికి ఉపయోగిస్తారు, తర్వాత ఇవి ఎక్కడ దొరుకుతాయి, వీటి వల్ల వీటిని మనం పెంచుకోవచ్చా అనే దాని మీద మనం పూర్తిగా ఈరోజు మాట్లాడబోతున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఈ కుందేటి కొమ్మలు అనేది మనకు ఈ అలోవెరా మొక్క, కలబంద మొక్కలాగా ఉంటాయి, మనం పెంచుకోవచ్చు. దీనికి ఇట్లా వేరుతో సహా మనం పీక్కొచ్చుకొని మనం కుండీలో నాటుకున్నట్లయితే కనుక మనకు ఎప్పుడు సజీవంగా ఉంటాయి మొక్కలు, ఎప్పటికైనా మనకు ఉపయోగపడుతుంది. ఇంకోటి ఏంటంటే ప్రతి ఒక్క ఇంట్లో ఉండాల్సిన మొక్క ఏదంటే అది కుందేటి కొమ్ము మొక్క. ఎందుకంటున్నానంటే ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది ఈ అధిక కొవ్వు అంటే కొవ్వు కొవ్వు ఎక్కువ కావడం వల్ల చాలా స్థూలకాయత్వం పెరిగి సిటీల్లో పని పాట లేకుండా చాలామంది ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాళ్ళకి ఈ మొక్క చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎలా ఉపయోగపడుతుందంటే దీని యొక్క కషాయం తీసుకొని మనము డైలీ మనము ఒక ayurvedic డాక్టర్ సహాయంతో కనుక మనం దీన్ని కషాయాన్ని డైలీ తీసుకున్నట్లయితే కనుక మనకు తొందరగా కరిగిపోయి నార్మల్ మనిషి అయిపోయి బాగుంటారు. ఇంకొకటి ఏంటంటే ఈ మొక్కలు మన యొక్క యవ్వనత్వాన్ని అంటే ఈ యొక్క ముఖం మీద ముడతలు కానీ, తర్వాత ఈ ముసలి తత్వం రావడానికి కణజాలాలు అనేది మనకు పాడైపోతుంటాయి. అలాంటి వాళ్ళకి ఈ కషాయం తాగడం వల్ల అలాంటివన్నీ పోయి బాగా మళ్ళీ నార్మల్ స్థితికి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఈ కుందేటి కొమ్ము మొక్క వల్ల మనకు కడుపులో ఉన్నటువంటి పేగులో ఉన్నటువంటి పుండ్లను ఇది హరిస్తుంది. కాబట్టి దీని కషాయం తాగడం వల్ల పేగులో పుండ్లు ఏర్పడడం వల్ల కానీ, లేకుంటే ఏదైనా మంటగా ఉండి అల్సర్ వల్ల కానీ మనం బాధపడుతుంటాము. అలాంటి వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ కుందేటి కొమ్ము మొక్క మనకి ఈ యొక్క చా చాలా వరకు ఈ మొక్కల్ని మనము ఈ అడవుల నుంచి మనం సేకరించుకోవాల్సి ఉంటుంది. అడవులు కానీ మన చిట్ట అడవులు కానీ అలాంటి ఏరియాల నుంచి కూడా సేకరించుకోవచ్చు. చాలా ఏరియాస్లో ఇవి దొరకవు. దొరకని ఏరియాల్లో ఏం చేయాలంటే ఎక్కడన్నా ఉన్న ఏరియాల నుంచి సేకరించుకొని వాళ్ళు ఇంటి దగ్గర పెంచుకున్నట్లయితే కనుక ఈ మొక్కలు ఈజీగా బతుకుతాయి. ఇవి ఎక్కువగా డ్రై ఏరియాస్లో, ఎక్కువగా కరువు ఏరియాలో కూడా ఇవి ఈజీగా మొక్కలు బతుకుతాయి. ఎందుకంటే ఇవి మన యొక్క కలబంద మొక్క ఏ విధంగా ఎక్కడ ఎక్కడైనా జీవిస్తాయో ఆ విధంగా ఇవి జీవిస్తాయి. ఇంకోటి ఏంటంటే దీని పొడవు వచ్చేసి పది సెంటీమీటర్ల నుంచి ముప్పై నలభై సెంటీమీటర్ల వరకు కూడా పెరుగుతాయి మొక్కలు. ఇంకోటి ఇవి మనకు కాకర చేదులాగా మనకు ఆ చేదును కలిగి ఉంటుంది. ఈ దీని యొక్క కషాయం కొంచెం చేదుగా ఉంటుంది, తీసుకునేటప్పుడు లైట్గా ఉంటుంది, చాలా బాగా ఉంటుంది. తర్వాత మనకు ఈ యొక్క మొ కుందేటి కొమ్ము మొక్కలో మనకు చాలా చాలా పోషకాలు అయితే ఉన్నాయి. ఇవి మనకి శరీరంలో ఉన్నటువంటి కణజాల మృత కణాలని క్లియర్ క్లియర్ చేయడానికి, తర్వాత ఈ యొక్క మనకు గొంతులో కానీ లేకుంటే ఈ యొక్క అల్సర్ మన ఈ పేగులలో కానీ మనకు చిన్న చిన్న పుండ్లు కానీ లేకుంటే ఏదైనా ప్రాబ్లమ్స్ కానీ లేకుంటే ఈ ఈ యొక్క గొంతు నొప్పి కానీ అలాంటివి ఉన్న వాళ్ళకు కూడా దీని యొక్క కషాయం చాలా బాగా పనిచేస్తుంది. ఇంకోటి చాలా వరకు చాలా ఇంపార్టెంట్ ఏంటంటే ఈ స్థూలకాయత్వం ఉన్న వాళ్ళకు చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంటి ముందర ఇది కంపల్సరీ వేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ కాలంలో సిటీలో వాళ్ళు ఉన్న వాళ్ళకి అక్కడ వాళ్ళు వాళ్ళ ఇండ్లలో కనుక కుండీ ఉంటే కనుక కుండీలో పెంచుకోవడం చాలా మంచిది. ప్రతి ఇంట్లో కుందేటి కొమ్ము మొక్క కనుక ఉన్నట్లయితే కనుక వాళ్ళకు ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ దీన్ని కషాయం తాగడం వల్ల వాళ్ళకు ఈ యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ క్యూర్ అవుతాయి. మనకి ఇంకొకటి ఏంటంటే మనిషి ఎప్పుడైతే మనకు ఈ కషాయం తాగడం వల్ల ఇంకొకటి మనకు జీర్ణ వ్యవస్థ కూడా బాగా మెరుగుపడి జ జీర్ణ వ్యవస్థ గ్యాస్ ట్రబుల్ ప్రాబ్లం కూడా దీనివల్ల తగ్గుతుంది. కాబట్టి కంపల్సరీగా జ ఈ మొక్క యొక్క కషాయాన్ని తాగుతుండాలి. ఇంకొకటి ఏంటంటే ఈ కషాయం కూడా తాగాలని చెప్పేసి చాలామంది ఎక్కువగా ఎక్కువ తీ ఎక్కువ మోతాదులో తీసుకోకూడదు. అది కూడా మనకు డాక్టర్ల సలహాల ద్వారా తీసుకున్నట్లయితే కనుక వాళ్ళకి బాగుంటుంది. ఎందుకంటే మనకి చాలా మొక్కలు ఎక్కువ ఓవర్గా తీసుకున్నా అని సైడ్ ఎఫెక్ట్ అనేది ఇస్తూ ఉంటాయి. అలాంటి దానిలో ఇది కూడా ఒకటి. మనకి ఓవర్గా అయితే ఏవి తీసుకోకూడదు. చాలా మనకు లిమిటెడ్గా తీసుకున్నట్లయితే కనుక ఏదైనా సరే రోగాలకి మనం కంట్రోల్ చేయొచ్చు చేయొచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇది కుందేటి కొమ్ము మొక్క కషాయం తాగడం వలన షుగర్ కూడా నార్మల్కు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి షుగర్ ఉన్న పేషెంట్ కూడా దీన్ని తీసుకోవచ్చు. అలాంటి వాళ్ళకు కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ మొక్కల్ని ఖచ్చితంగా ఈ దీని యొక్క విత్తనాలు కానీ దీని యొక్క పూత కానీ ఉంటుంది. కానీ మన దీని యొక్క విత్తనాల నుంచి అయితే మనము నాటుకొని కుదరదు. చాలామంది విత్తనాలు కూడా నాకు ఫోన్ చేసి కుందేటి కొమ్ము విత్తనాలు కావాలని అడుగుతూ ఉంటారు. అయితే కుందేటి కొమ్ము విత్తనాలు అనేది పనికిరాదు కాబట్టి నేను చాలామందికి ఇచ్చే సజెషన్ ఏంటంటే, మీరు కుందేటి కొమ్ము ఎక్కడైనా దొరికినట్లయితే కనుక ఆ దుంపల్ని మనము కొమ్మునే తీసుకొచ్చి నాటుకున్నట్లయితే సరిపోతుందని నేను చాలామంది ఫోన్లో కూడా నేను చెప్తూ ఉంటాను. అందుకే చాలామంది నాకు ఇచ్చే సజెషన్ ఏంటంటే ఆ మొక్కలు ఎక్కడ దొరుకుతాయి, వాటిని ఎలా పెంచుకోవాలని చెప్పేసి అడుగుతూ ఉంటారు. కాబట్టి దీన్ని పెంచుకోవడం అనేది చాలా ఈజీ. మీరు ఇట్లా వేరుతో సహా ఒక కొమ్ముని ఇట్లా పీకొచ్చుకొని నాటుకున్నట్లయితే అది అట్లే వృద్ధి చెంది పెద్దగా తయారవుతాయి. ఒకదానికి ఒకటి ఎక్కువగా కొమ్ములు వచ్చి అన్నీ మొత్తము కుండీ మొత్తం నిండిపోతుంది. మనకు కావాల్సినప్పుడల్లా ఒక రెండు కానీ మూడు కానీ కొమ్ములను తీసుకొని మనము కష బాగా దంచి కషాయంలా చేసి తాగినట్లయితే కనుక మనకు చాలా మెరుగవుతుంది. ఇంకోటి ఏంటంటే ఎక్కడైనా కానీ మనకు చిన్న చిన్న మచ్చలు కానీ లేకుంటే ఈ యొక్క మొటిమలు కానీ తర్వాత దద్దుర్లు కానీ అలాంటి అలర్జీస్ కనుక చిన్న చిన్నవి కనుక ఉంటే కనుక వాటి మీద దీన్ని మనము తా రుద్దినట్లయితే కనుక వీటి యొక్క కొమ్ములు తీసుకొని రుద్దినట్లయితే అవి చాలా వరకు తగ్గిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఈ విధంగా దీన్ని మనం వాడుకోవాలి. అదండి విషయము. నా యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఇంతకుముందు కొత్తగా చూస్తున్న వాళ్ళు అన్నట్లయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ బటన్ నొక్కండి. తర్వాత పక్కనున్న గంట సింబల్ని నొక్కినట్లయితే నా వీడియోస్ అన్నీ పాత వీడియోస్ కానీ కొత్త వీడియోస్ కానీ నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఇంకొకటి ఏంటంటే నా వీడియోస్ అన్నీ అప్డేట్గా చూస్తుండాలంటే కంపల్సరీగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఇంకొకటి ఏంటంటే కామెంట్ రూపంలో మీరు కామెంట్ చేసినట్లయితే కనుక నాకు ఇంకా వీటిలో వీటి గురించి మీరు తెలపాలని చెప్పేసి ఉద్దేశంతో నేను చెప్తున్నాను. Thank you అండి. Thank you. Bye.